భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య ఆండర్సన్ తెండూల్కర్ ట్రోఫీ అనే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ జరుగుతుంది కదా. అయితే ఈ సిరీస్ను గతంలో పాటౌడి ట్రోఫీ అని పిలిచేవారు. రెండు జట్ల మధ్య ఈ సిరీస్ చాలా ఉత్తేజకరమైన దశకు చేరుకుంది. 4 మ్యాచ్లలో ఇంగ్లాండ్ జట్టు సిరీస్లో 2-1తో మన భారత జట్టు ఒక మ్యాచ్ గెలిచి ఇక ఇంగ్లాండ్ 2 మ్యాచ్లు గెలిచి ఆధిక్యంలో ఉంది. ఇప్పుడు చివరి మ్యాచ్ జూలై 31 నుంచి అంటే రేపటి నుంచి ప్రారంభం కాబోతోంది. ఓవల్ స్టేడియంలో జరుగుతున్న నేపథ్యంలో ఈ మ్యాచ్ ఫలితం సిరీస్ నిర్ణయిస్తుంది. కానీ అతిపెద్ద ప్రశ్న ఏంటంటే సిరీస్ డ్రాగా ముగిస్తే ట్రోఫీ ఎవరికి లభిస్తుంది? ఆండర్సన్ అలాగే తెండూల్కర్ ట్రోఫీలో ఇప్పటి వరకు జరిగిన 4 మ్యాచ్లు ఉత్కంఠభరితంగానే సాగాయి. సిరీస్లోని మొదటి మ్యాచ్ను ఇంగ్లాండ్ గెలుచుకుంటే రెండవ మ్యాచ్లో టీమిండియా గెలుపు సాధించింది. మూడో మ్యాచ్లో మళ్ళీ ఇంగ్లాండ్ గెలుపు సాధించగా నాలుగో మ్యాచ్ డ్రాగా ముగించింది. కానీ ఇంకా విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు భారత జట్టు 5వ టెస్ట్ మ్యాచ్ ఖచ్చితంగా గెలిచి ఈ యొక్క సిరీస్ని డ్రా చేసుకోవాలి, అంటే సమం చేసుకోవాలని ఆలోచిస్తుంది. అయితే ఇక మ్యాచ్ గెలిస్తే ఇంకా ఖచ్చితంగా ట్రోఫీ అనేది నేరుగా ఇంగ్లాండ్కి వెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడు టీమిండియా ఈ సిరీస్ని గెలవకుండా డ్రా చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే మ్యాచ్ గెలుస్తారు 5వ టెస్ట్ మ్యాచ్, కానీ మొత్తానికి సిరీస్ని అయితే డ్రా చేసుకునే క్రమంలో ఈ సిరీస్ డ్రాగా ముగిస్తే టీమిండియా మనం చూసినట్టయితే ఈ సిరీస్ని కోల్పోతుంది. కానీ ఒకవేళ గెలిస్తే 2-2తో ఈ సిరీస్ డ్రాగా ముగుస్తుంది. ట్రోఫీ ఇంగ్లాండ్లోనే ఉంటుందా లేదా టీమిండియాతో కలిసి భారత్కు వస్తుందా అనేది ప్రశ్న. రెండు జట్ల మధ్య టెస్ట్ సిరీస్ డ్రా అయినప్పుడు చివరిసారి ఈ ట్రోఫీని గెలుచుకున్న జట్టుకు ట్రోఫీని అందిస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన ఆండర్సన్ సచిన్ తెండూల్కర్ ట్రోఫీ గురించి మాట్లాడుకుంటే దీన్ని గతంలో పాటోడి ట్రోఫీ అని పిలిచేవారు కదా. అయితే ఈ సిరీస్ చివరిసారిగా 2021-22 సంవత్సరంలో జరిగింది. అప్పుడు కూడా ఈ సిరీస్ డ్రాగానే ముగిసింది. గతంలో ఈ సిరీస్ 2018లో జరిగింది. అప్పుడు ఇంగ్లాండ్ గెలిచింది. అప్పటి నుంచి ఈ ట్రోఫీ ఇంగ్లాండ్ వద్దే ఉంది. ఈసారి కూడా సిరీస్ డ్రా అయితే ఇది ఇంగ్లాండ్ వద్దే ఉంటుంది. సిరీస్ డ్రా అయింది అన్న పేరు మనకు వస్తుంది, కానీ ట్రోఫీ మాత్రం ఇంగ్లాండ్ జట్టుకే దగ్గరే ఉంటుంది అనమాట. ఈ ఒక్క థర్డ్ మ్యాచ్ కనుక టెస్ట్ గెలిచి ఉంటే బాగుండేది. అట్లీస్ట్ ఫోర్త్ మ్యాచ్ అయినా గెలిచి ఉంటే బాగుండేది. అప్పుడు ఫిఫ్త్ మ్యాచ్కి ఖచ్చితంగా గెలిస్తే సిరీస్ వస్తుంది అన్న అవకాశం ఉండేది. సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.